Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మారుమనువు పెళ్లి అనే కథ చెప్పుకుందాం. పూర్వం కన్యాకుబ్జ నగరపు రాజు తాళధ్వజుడనేవాడికి పుష్పకేతుడు, చిత్రభానుడు, పింగళుడు అని ముగ్గురు కుమారులుండేవారు. ఈ ముగ్గురు దక్షిణ దేశం చూడాలని బయలుదేరి కొంతకాలానికి స్త్రీ రాజ్యానికి చేరారు. ఆ రాజ్యానికి పుష్పపురం రాజధాని. అక్కడ రత్నమకుట అనే రాణి రాజ్యం చేస్తుంది. ముగ్గురు రాజకుమారులు ఒక మేడ అద్దెకి తీసుకొని నగరపు వింతలు చూడ్డానికి తలా ఒక దారిలో వెళ్ళారు. అందరికంటే చిన్నవాడైన పింగళుడు ఒక వీధి వెంట పోతూ ఒక రాజభవనం ఎదుట ఒక అందమైన అమ్మాయి చిత్తరువు వేలాడగట్టి ఉండడం చూశాడు. దాని పక్కన ఇలా ఒక ప్రకటన రాసి ఉంది. అందులో ఏముందంటే, ఈ చిత్తరువు మహారాజరత్నం అనే గొప్ప ఇంటి కన్యది. విద్వాంసులైన యువకులెవరైనా ఆమె పంపే సంకేతాలకు సమాధానాలు ఇవ్వగలిగితే ఆమెను పెళ్లాడవచ్చు. ఓడిన వారు పరిచారక వృత్తిని అవలంబించవలసి ఉంటుంది. ఇందుకు సమ్మతించిన వారు గంట వాయించండి అని ఉంది. మహారాజరత్నం చిత్తరువు చూడగానే పింగళుడికి ఆమెను పెళ్లాడాలనిపించింది. అతను గంట వాయించాడు. వెంటనే ఇద్దరు దాసీలు వచ్చి అతన్ని సగౌరవంగా లోపలికి తీసుకుపోయి ఓ గదిలో కూర్చోబెట్టి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారు పళ్ళెంలో ఆకు చిగుర్లు తెచ్చి అతనికి చూపి, వీటికి సమాధానాలు ఇవ్వండి అన్నారు. ఎంతసేపు ఆలోచించినా పింగళుడికి ఆ సంకేతాల ఆంతర్యం తెలియలేదు. పింగళుడు ఓడినట్టు ఒప్పుకోక తప్పింది కాదు. వెంటనే కొందరు భటులు వచ్చి అతని చేత ముతక గుడ్డలు కట్టించి పనిచేయడానికి తోటలోకి తీసుకుపోయారు. ఆ రోజు సాయంకాలం అయ్యేసరికి పుష్పకేతుడు బసకు తిరిగి వచ్చి తన తమ్ముళ్ళిద్దరూ రాకపోవడం గమనించాడు. అతను మర్నాడు ఉదయం లేచి వాళ్లను వెతుక్కుంటూ కొత్త వీధుల వెంట బయలుదేరాడు. కొద్దిసేపట్లో అతను కూడా మహారాజరత్నం బొమ్మ కట్టి ఉన్న ఇంటికి వచ్చి ఆ ప్రకటన చూశాడు. అక్కడ భటులను విచారిస్తే, మీ పోలికగా ఉండేవాడొకడు నిన్న వచ్చి సంకేతాలు చెప్పలేకపోయాడు, వాడు తోటలో పనిచేస్తున్నాడు అని చెప్పాడు. ఓడిపోయినవాడు పింగళుడే అయి ఉంటాడని అతనికి నమ్మకం కుదిరింది. తాను ఎలాగైనా ఈ మహారాజరత్నాన్ని ఓడించి తమ్ముణ్ణి విడిపించుకోవాలి అని అనుకున్నాడు. కాని పుష్పకేతుడు తొందరపడి గంట వాయించలేదు. పుష్పపురంలో ఉన్న గొప్ప పండితుడి పేరు తెలుసుకుని ఆయన వద్దకు వెళ్ళాడు. స్వామి, తమ వద్ద అపూర్వ గ్రంథాలుంటాయని తెలిసింది, ఒకసారి చూడనిస్తారా అని ఎంతో వినయంగా అడిగాడు.
పండితుడు ఆదరంతో తన దగ్గర ఉన్న గ్రంథాలన్నీ చూపించాడు. వాటిలో పుష్పకేతుడికి తెలియని గ్రంథం ఒక్కటే ఉంది. అది పద్మశ్రీ అనే బౌద్ధ సన్యాసి రచించిన నాగర సర్వస్వం అనే గ్రంథం. అందులో సంజ్ఞా ప్రకరణం నాలుగైదు సార్లు చదువుకొని పుష్పకేతుడు పండితుడికి ఆ గ్రంథం ఇచ్చివేశాడు. అతని వద్ద సెలవు పుచ్చుకొని తిరిగి మహారాజరత్నం ఇంటికి వెళ్ళి గంట వాయించాడు. దాసీలు వచ్చి అతన్ని లోపలికి తీసుకువెళ్లారు. మర్యాదగా ఒక గదిలో కూర్చోబెట్టి వెళ్ళి ఒక పళ్ళెంలో లేత ఆకు చిగుళ్ళు తెచ్చారు. వాటిని చూడగానే కుల ప్రశ్నాంకుర స్మృత అని చదివింది జ్ఞాపకం వచ్చింది. మహారాజ రత్నం అతని కులం గురించి అడుగుతున్నది. తాను క్షత్రియుణ్ణి అని అతను సమాధానం పంపాడు. అలాగే ఇంకా మరికొన్ని సంకేతాలు వచ్చాయి. అన్నిటికీ పుష్పకేతుడు సరైన సమాధానాలు ఇచ్చాడు. దాసీలు ఆఖరిసారి వచ్చి మా యజమానురాలు మిమ్మల్ని చూడగోరుతున్నారు అని చెప్పారు. పుష్పకేతుడు వారి వెంట చాలా నడవలు దాటి ఒక అద్భుతమైన గదిలో ప్రవేశించాడు. అక్కడ ఒక బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న ఒక స్త్రీ లేచి అతన్ని చూసి నమస్కరించింది. దయచేయండి, ఇంతకాలానికి నా ప్రశ్నలన్నిటికీ మీరొక్కరే సమాధానమిచ్చారు. నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని నవ్వుతూ. పుష్పకేతుడు ఆమెను చూసి నిర్ఘాంతపోయాడు. ఏమంటే ఈమె మహారాజరత్నం కాదు. మహారాజరత్నం కంటే అందంగా ఉండడమే కాకుండా రాజలాంఛనాలు కిరీటాలు ధరించి కూడా ఉంది. ప్రశ్నలు పంపింది నువ్వా? నువ్వు మహారాజరత్నానివి కాదే అని అడిగాడు అతను. నేను మహారాజరత్నాన్ని కాను, కానీ ప్రశ్నలు పంపింది నేనే. నేను ఈ దేశపు రాణిని. నా పేరు రత్నమకుట. మహారాజరత్నం నా స్నేహితురాలు. నేనే భర్తను వెతుక్కుంటున్నానని ప్రజలకు తెలియకుండా ఉండడానికి నా స్నేహితురాలి ఎరకతో నేను ఈ పని చేశాను అన్నదామె. ఇందువల్ల నాకు నష్టమేమీ లేదు. కానీ నా తమ్ముడు ఒకడు నిన్న నీతో ఓడిపోయి తోటలో నౌకరుగా పనిచేస్తున్నాడు. అతన్ని వెంటనే విడుదల చేయి అన్నాడు పుష్పకేతుడు. రత్నమకుట నవ్వి, అతను మీ తమ్ముడా? మా మహారాజరత్నం నిన్ననే అతన్ని చూసి వరించింది. మనతో పాటు వారిద్దరికీ వివాహమవుతుంది అన్నది. ఇక ఇలా ఉండగా ఆ కిందటి రోజు నగరం చూడబోయిన చిత్రభానుడికి ఒక విచిత్రమైన అనుభవం జరిగింది. ఆ నగరంలో మణిమంతుడనే కోటీశ్వరుడైన వ్యాపారి ఉన్నాడు. ఆయనకు లేక లేక ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెకి ఊర్మిళ అని పేరు పెట్టి ఆ పిల్ల కోసం ఎంతోమంది దాదులను పెట్టి ఎంతో గారాబంగా పెంచారు. తండ్రి కోటీశ్వరుడు, పిల్ల చక్కటి రంభ. అందుచేత ఆమెకు సంబంధం వెతకడానికి మణిమంతుడు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాడు. ఆఖరికి శుకద్వీపంలో ఉండే రత్నపౌదుడనే వర్తకుడి కుమారుడితో సంబంధం ఆయనకు నచ్చింది. సంబంధం నిశ్చయమైంది. పెళ్లివారు భారీ ప్రయత్నాలు చేసుకొని బలగంతో సముద్రం మీద తరలి రావాలి కనుక ఆరు మాసాల వ్యవధిలో ఒక పెళ్లి ముహూర్తం పెట్టి మణిమంతుడు లగ్నపత్రికను పంపాడు.
ఆ ముహూర్తాన పెళ్లి జరగకపోతే మరో మూడేళ్ల వరకు మంచి ముహూర్తం లేదని కూడా ఆయన పెళ్లివారికి కబురు చేశాడు. పెళ్లి ప్రయత్నాలు చాలా ఆర్భాటంగా జరిగాయి. పదివేల మందికి సరిపడే విందు ఏర్పాటు చేశారు. అనేక వందల ఎకరాల మీద పందిళ్లు వేశారు. అనేక రకాల వాద్యాలు, వినోదాలు ఏర్పాటు చేశారు. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లికి వచ్చిన జనం వేలాది వేలు వచ్చి పందిట్లో కూర్చున్నారు. కానీ పెళ్లివారి జాడలేదు. ఇంకా లగ్నం రెండు గడియలుందనగా మణిమంతుడి భటులు సముద్ర తీరం నుంచి గుర్రాల మీద వచ్చి పెళ్లివారి పడవలు సముద్రంలో రాళ్ల గుట్టలు తగిలి మునిగిపోయినట్టు తెలిసిందని చెప్పారు. మణిమంతుడికి కాలు చెయ్యి ఆడలేదు. ఇన్ని ప్రయత్నాలు చేసి ఇన్ని వేల మందిని పిలిచి పెళ్లి ఎలా ఆపడం? ఆయన పెళ్లి చూడవచ్చిన వారి మధ్యకు వెళ్ళి చుట్టూ కలియజూశాడు. ఆయన కన్ను చిత్రభానుడి మీద పడింది. ఆయన అతన్ని అవతలికి పిలుచుకుపోయి జరిగిందంతా చెప్పాడు. నాయనా, నా పిల్ల మెడలో పుస్తె కట్టి నా పరువు కాపాడు. నాకు పది కోట్ల ధనం ఉంది. ఒక్కతే పిల్ల. నువ్వొక్కడివే వీళ్ళందరిలో నాకు చాలా అందంగా కనపడ్డావు. కాబట్టి ఆమె అందంలో నీకు ఏమాత్రం తీసిపోదని మాత్రం చెప్పగలను అని ప్రాధేయపడ్డాడు. చిత్రభానుడు తాను ఫలానా రాజు కొడుకునని చెప్పి ఊర్మిళను చేసుకోవడానికి అంగీకరించాడు. పెళ్లి జరిగిపోయింది. పెళ్లి జరిగిన ఏడో రోజున పెళ్లివారు పదివేల మందితో తరలి వచ్చారు. మణిమంతుడి గుండె గుభేలుమంది. ఆయన రత్నపాదుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పుకున్నాడు. ఇదంతా నీ కల్పనే. సముద్రంలో కొండలు తగిలి పడవలు చిల్లులు పడ్డ మాట నిజమే. ప్రాణాలు కాపాడుకోవడానికి విలువైన వస్తువులు సముద్రంలో వేసి కీలు పూసి రంధ్రాలు బిగించి ఎలాగో చేరాం. ఇంత ప్రయాసపడి వస్తే మాకింత అవమానం చేస్తావా? నేను ఎవరిననుకున్నావు అని రత్నపాదుడు కేకలు వేశాడు. ముహూర్తం దాటి మీరు వచ్చి మాత్రం ఏం లాభం అన్నాడు మణిమంతుడు. పెళ్లికి ముహూర్తం అంటూ ఒకటి ఉందా ఏంటి? ఎప్పుడు పెళ్ళైతే అప్పుడే ముహూర్తం అన్నాడు రత్నపాదుడు. ఈ మాట వినేసరికి మణిమంతుడికి ఓర్పు పోయింది. ఇద్దరూ గట్టిగా పోట్లాడుకున్నారు. చూడు నిన్నేం చేస్తాను అని రత్నపాదుడు బెదిరించాడు. ఆ మనిషితో మాట్లాడడం వృధా అనుకొని మణిమంతుడు ఇంటికి తిరిగి వచ్చాడు. కాని ఆయన మనసు పీచు పీచులాడుతూనే ఉంది. రత్నపాదుడి వెంట పదివేల మంది ఉన్నారు. వారు తన ఇంటి మీద పడి ఏ అఘాయిత్యం చేస్తారో అని భయపడ్డాడు. తన మామగారికి ప్రాణహాని ఉందని తెలిసి చిత్రభానుడు ఆయన వద్దకు వెళ్ళాడు. నేను అండగా ఉండగా మీకేమీ భయం లేదు, దయచేసి ఈ విషయంలో మీరేమీ భయపడకండి అన్నాడు. మణిమంతుడు భయపడ్డట్టే రత్నపాదుడి మనుషులు పదివేల మంది కర్రలు తీసుకుని మణిమంతుడి ఇంటి మీద పడ్డారు. వేసిన పందిళ్ళు ఇంకా విప్పలేదు. పెళ్లికి వచ్చిన బంధువులు ఇంకా వెళ్ళిపోలేదు. మణిమంతుడు హడలిపోయాడు. కాని చిత్రభానుడు కత్తి దూసి పదివేల మందికి ఎదురు వెళ్ళాడు. సాహసించి ముందుకు వచ్చిన వారినల్లా నరకడం ప్రారంభించాడు. కొందరు చచ్చి కొందరు గాయపడేసరికి మిగిలిన వారు పారిపోయారు.
అప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వచ్చిన దారి పోక రత్నపాదుడు ఆస్థానానికి వెళ్ళి మణిమంతుడిపై ఫిర్యాదు చేశాడు. రత్నపాదుడు మణిమంతుడు చెప్పిందంతా విని రాణి తీర్పు చెప్పలేక, ఈ నేరం మీరే విచారించండి అని భర్తను కోరింది. పుష్పకేతుడు మణిమంతుడి అల్లుడి సాక్ష్యం కూడా వినాలన్నాడు. అతని కోసం భక్తులు తిరిగి వెళ్ళి తిరిగి వచ్చి, మహాప్రభు, ఆయన రానన్నాడు అని చెప్పారు. పుష్పకేతుడు ఈ జవాబు విని మండిపోయి పింగళుణ్ణి మరికొందరు సైనికులుణ్ణి వెంటపెట్టుకుని మణిమంతుడి ఇంటికి బయలుదేరాడు. తనను తీసుకుపోవడానికి సైన్యం వస్తుందని గ్రహించి చిత్రభానుడు కత్తి దూసి వీధిలో నిలబడ్డారు. కానీ వాళ్ళు సమీపించాక అన్నదమ్ములు ఒకరినొకరు గుర్తించుకొని ఆశ్చర్యపడ్డారు. చిత్రభానుడు కూడా తన సోదరుల కథ విని చాలా సంతోషించాడు. తర్వాత పుష్పకేతుడు రత్నపాదుడి నేరం విచారణ పూర్తి చేసి అతనిదే తప్పైనప్పటికీ అనేక విధాల నష్టపడి ఉండడం చేత శిక్షించకుండా అతనికి కలిగిన నష్టం కింద మణిమంతుడి చేత కొంత పరిహారం ఇప్పించి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you friends.